Hello everyone, welcome to Jaya's Kitchen.
ఈ వీడియోలో చింతపండుని యూజ్ చేయకుండా ఓన్లీ మామిడికాయ ముక్కలతోనే చేపల పులుసు ఎలా పెట్టుకోవాలో చూపించబోతున్నా.
ముందుగా 2 పెద్ద సైజు ఉల్లిపాయలని అలాగే 6 పచ్చిమిరపకాయలని కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక మామిడికాయని తీసుకుని ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్లో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుని ఇలా పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు ఒక బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ పచ్చిమిర్చి పేస్ట్ని వేసేసి వేయించుకోవాలి. ఇందులోనే 4 పచ్చిమిరపకాయలు తీసుకుని కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు మనం చేపల పులుసులోకి మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాం. కొన్ని అల్లం ముక్కలను కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక వెల్లుల్లిపాయ తీసుకుని పొట్టు తీసేసి ఇవి కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఇందులో మనం కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలి. దీన్ని మనం మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. మనం పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి మసాలాని కూడా ఇందులో యాడ్ చేసి బాగా ఫ్రై అవనిద్దాం. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నటువంటి మామిడికాయ ముక్కలను తీసుకుని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ మామిడికాయ ముక్కల పేస్ట్ని కూడా వేసుకుని బాగా ఫ్రై చేయాలి. ఇందులో మనం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నటువంటి 4 బెండకాయల్ని అలాగే టమాటా పేస్ట్ కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై అవనిద్దాం. బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 స్పూన్స్ కారం యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత వాటర్ అనేవి యాడ్ చేసుకోవాలి. సరిపడినంత ఉప్పు వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని 10 నిమిషాలు పులుసుని బాగా మరగనివ్వాలి. పులుసు మరిగిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి చేప ముక్కల్ని కూడా అందులో యాడ్ చేసుకోవాలి. ముక్కలు వేసేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి మరో 10 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసుకుని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ స్పైసీ మామిడికాయతో చేపల పులుసు రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please subscribe to my channel.